ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యం కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ వచనం. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయ ఇష్టపడని ఎడల ఆమె అతన్ని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. సౌందర్య పేరుకు తగినట్లుగానే సౌందర్యవంతురాలు. ఆమె పేద కుటుంబంలో పుట్టిన దేవుని యందలి భయము భక్తి గల బిడ్డ. అంతేకాకుండా ప్రార్థనే తన జీవితము అని ఎప్పుడూ ప్రభువుని ప్రార్థిస్తూ ఎంతో భక్తితో జీవించినటువంటి బిడ్డ. అవినాశితో ఆమెకు వివాహము చేసినారు. అవినాశి కుటుంబము స్థితివంతుల కుటుంబము. అవినాశి కూడా అందగాడే, చూడువారి అందరూ కూడా వారిద్దరిని చూడముచ్చట జంట అని అన్నారు. అయితే అవినాష్కి దేవుని పట్ల కొంచెం కూడా భక్తి లేనటువంటి వాడు. అంతేకాకుండా అన్ని దురలవాట్లు ఉన్నటువంటి వాడు. త్రాగుడు, సిగరెట్లు త్రాగడము, వ్యభిచారము చేయడము, ఇలాంటి లోకంలో ఉన్న దురలవాట్లన్నీ అతనిలో ఉన్నాయి. మొదటి రోజే సౌందర్యకు ఆ అనుభవం ఎదురైనది. ఎన్నో ఆశలతో ఆమె భర్తను చేరుకొనగా సూటిపోటి మాటలతోనూ దెబ్బలతోనూ సిగరెట్ల కాల్పులతోనూ ఆ రాత్రి ఆమె గడపాల్సి వచ్చింది. ఇలాంటి జీవితము ఎందుకు, విడిచి వెళ్ళిపోదామా అన్నటువంటి మనసు ఆమెకు కలిగిన తన కుటుంబము ఈ బాధను తట్టుకునేటువంటి కుటుంబము కాదు కనుక ఆమె దానిని ఓర్చుకొని అతని కొరకై దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టింది. అయితే అవినాష్ యొక్క ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైనాయే కానీ తగ్గలేదు. ఆమె ఎదురుగానే పరస్త్రీలను తీసుకొని వచ్చి వారితో వ్యభిచరించేటువంటి వాడు. మానసికంగా శారీరకంగా ఆమెను ఎంతో బాధపెట్టి వేదనపరిచి అందులో ఆనందాన్ని అనుభవించేవాడు. కన్నీరు దెబ్బలు తప్ప ఆమెకి ఇంకేది మిగలలేదంటే అది అతిశయం కాదు.
అయినను సౌందర్య దేవుని మీద తనకున్న నమ్మకంతో ప్రతిదినము తన భర్త యొక్క మార్పు కొరకై దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తూ వచ్చేటువంటిది. ఇవన్నీ అవినాష్కి పట్టేది కాదు. ఒకరోజు అతడు ఓ స్త్రీతో కూడా వాహనములు వెళుతూ ఉండగా వాహనానికి యాక్సిడెంట్ అయి అతనికి ఎక్కువ దెబ్బలు తగిలి కాళ్ళు కదల్చలేనటువంటి పరిస్థితిలో కాళ్ళు రెండు విరిగి హాస్పిటల్లో చేర్చబడ్డాయి. ఆ స్త్రీ అతన్ని విడిచి పారిపోయినది. లేవలేనటువంటి పరిస్థితిలో ఎవ్వరూ అతని దరికి చేరలేదు. అయితే సౌందర్య రాత్రింబగళ్ళు కంటికి రెప్పలా తన భర్తను పరామర్శించి అతని కొరకై పరిచర్య చేసింది. ఆమె అతని బెడ్డు దగ్గర మోకరించి రాత్రంతా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఆ బాధ నుంచి ఆయన త్వరగా విడిపించాలని దేవుని సన్నిధిలో ఆమె మొరపెట్టడం మొదలుపెట్టింది. మొదట ఏదో పిచ్చి పని అనుకున్నటువంటి అవినాష్కి దాని తర్వాత ఆమె ప్రార్థన, ఆమె కన్నీరు, ఆమె పరిచర్య అతనిలో మార్పు కలుగు చేసింది. దాదాపు 2 సంవత్సరములు వీల్ చైర్లోనే అతడు గడపాల్సి వచ్చింది. ఈ 2 సంవత్సరములు ఆమె ఓపికతో చేసిన పరిచర్య అతనిలో పరివర్తన కలుగు చేసింది కనుక తన భార్య తాను ఎన్ని చిత్రహింసలు పెట్టినా తనకు ఇంత సహనముతో తనను ప్రేమించి పరిచర్య చేసిందని అతను గ్రహించి మార్పు చెందిన వాడై తన భార్యతో కూడా ఏకీభవించి సమాధానపడి ఒక మంచి వ్యక్తిగా మారి వారిరువురు దేవుని సన్నిధిలో సాక్షులుగా గడపసాగారు. భక్తుడైన పౌలు ఇక్కడ అదే చెబుతున్నాడు. అవిశ్వాసి అయినటువంటి భర్త భార్య యొక్క విశ్వాసము వలన మార్పు చెందుతాడని. అయితే నేటి దినాల్లో చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తలు విడిపోయేటువంటి వార్తలను మనం వింటూ ఉన్నాం. సహనము లేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ప్రార్థన మీ జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. దేవుడు మీ పక్షమునుంటాడు గనుక ప్రియమైన యవన బిడ్డలారా, మీ సమస్యను దేవుని సన్నిధిలో ఉంచి విజయవంతులైన వారిగా మీరు మారాలని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. మహాగణుడా, నీకు వందనాలు. బిడ్డలను అత్యధికంగా ఆశీర్వదించండి.
డైవర్స్ వరకు వెళ్ళేటువంటి కుటుంబాల పట్ల మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను. వారి లేమిని కలిమిగా మార్చండి. వ్యాధి బాధల నుంచి బిడ్డలను విడుదల చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యం ఇవ్వండి. చదువుకునే బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి జ్ఞానమునిచ్చి ఏ యొక్క కాలేజీలో సీటు కొరకై ప్రయత్నం చేస్తున్నారో ఆ కాలేజీలో వారికి సీటును అనుగ్రహించి ఆశీర్వదించండి. నీ దివ్యకరములకు బిడ్డలను సమర్పించుకుంటూ ఈ ఉదయకాలపు దీవెనలతో నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.